కాండ్రేగుల గ్రామంలో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, మిత్రులు శాసన మండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారికి, సుంకర పావని గారికి, జెడ్పీటీసీ గారికి, దొరబాబు గారికి, సానా శ్రీను గారికి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివకృష్ణరాజు గారికి, దత్తుడు గారికి, ముక్తేశ్వరరావు గారికి, పుట్ట గంగాధర చౌదరి గారికి, కృష్ణ గారికి, సూర్యకుమార్ గారికి, సత్యనారాయణ గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ గారు, ఎక్స్ జెడ్పీటీసీ గారికి, మండల పార్టీ జనసేన మండల పార్టీ అధ్యక్షులు వీరాస్వామి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కొటికలపూడి సత్యబాబు గారికి, సూర్యకుమార్ గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు, కూటమి నాయకులు, గ్రామ ప్రజానీకం, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఇవాళ కాండ్రేగుల గ్రామంలో పూర్వపు శాసనసభ్యులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అనేది చాలా శుభపరిణామం. మరి సోదరులు వంగవీటి రాధా గారు ఈ కార్యక్రమానికి హాజరై వారి చేతుల మీదుగా వారి తండ్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించాల్సిన బాధ్యత ఉంది. వారు వేరే కార్యక్రమంలో ఉండి ఒకంత ఆలస్యం జరుగుతుందన్న సమయంలో మరి ఎంపీ గారికి కానీ నాకు కానీ వేరే కార్యక్రమాలు ఉన్న నేపథ్యంలో ముందుగా మేము మా సందేశాన్ని మీ అందరికీ తెలియజేసుకొని మీ అనుమతితో ఈ కార్యక్రమాన్ని నుంచి నిష్క్రమించాలనే ఒక ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. మరోనాడు వంగవీటి మోహన్ రంగా గారితో మా తండ్రి గారు ఆ రోజు శాసనసభ్యులుగా పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మా తండ్రి గారు ఎన్నికైనప్పుడు అదే శాసనసభలో వంగవీటి మోహన్ రంగా గారు కూడా శాసనసభ్యులుగా ఉండడం జరిగింది. మరి ఒక వ్యక్తి నాయకత్వం పట్ల ఆరాధనాభావం ఏ విధంగా ఉంటుంది అనేది ఇవాళ మోహన్ రంగా గారి జీవిత చరిత్ర మనకు చెప్తా ఉంది. దాదాపు నలభై సంవత్సరాల క్రితం వారు మరణించినప్పటికీ ఈ రోజుకి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు ఆయన విగ్రహాలు ఏర్పాటు చేయడం, వారి జయంతి కానీ వర్ధంతి కానీ అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం అనేది నిజంగా ఒక నాయకుడి పట్ల ఆరాధనాభావం ఇంతకాలం ఉన్నది అంటే అది చరిత్రలో నిలిచిపోయే విషయం. ఆ విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక చోట్ల రంగా గారి విగ్రహాలు ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఇప్పుడే ఎంపీ గారు చెప్పినట్టుగా విగ్రహాలు ఆవిష్కరించుకోవడం అనేది ఆ విగ్రహం చూసినప్పుడు ఆ వ్యక్తి యొక్క స్ఫూర్తి మనం పొంది వారి బాటలో మనం పయనింప చెయ్యాలి. ప్రజలందరూ వారిని ఆదర్శంగా తీసుకొని వారి భావాలను పుణుకుపుచ్చుకొని ముందుకు నడవాలి అనే ఒక ఆలోచనతో ఈ విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా నా రంగా గారి నాయకత్వ లక్షణాలు, ముఖ్యంగా అనేక సమస్యలు వారికి ఎదురయ్యాయి. ఎన్ని సమస్యలు ఎదురైనా మొక్కవోని దీక్షతో ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరడం కోసం, ఆయన్ని నమ్ముకున్న వ్యక్తుల్ని ముందుకు నడిపించడం కోసం, రక్షించుకోవడం కోసం ఆయన చూపించిన చొరవ కానీ, ఆయన చూపిన ధైర్యం కానీ ఇవాళ ప్రతి నాయకుడికి స్ఫూర్తిగా నిలుస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి అటువంటి వ్యక్తి స్ఫూర్తిని మనం తీసుకుని నేటి రాజకీయాల్లో కూడా అదే విధంగా ఉండి పేదల పక్షపాతిగా ఒక ధైర్యం, మనోధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు నడిచే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వంగవీటి మోహన్ రంగా మిత్రమండలి సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.